మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మాట్లాడుతున్నారు, మీడియాతో లైవ్ లో చూస్తున్నాం.
Okay, done.
చెప్పండి సార్, చెప్పండి.
రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు. ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చిండు, ఇంతే. ఇంకా దాని తప్ప వేరే ముచ్చట ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారు?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే, అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా మహబూబ్ నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీట్ రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట, ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట. అది చూసినా అన్న చాలా బాధగా ఉంది, అందుకని నేను కలిసిపోనీకి వచ్చినా అని చెప్పి.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అసలు ఏమన్నా డిస్కషన్ ఏమన్నా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు already they offered their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే 2009లో మీరు చేవెళ్ళ నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ళ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అవును,
మల్కాజ్గిరి నుంచి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరందరూ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీటు గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట. మల్కాజ్గిరి
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చిండు.
మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీరు మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను, మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు? హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను. ఓకే,
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంది?
భవిష్యత్తు మా అధిష్టానం నన్ను నిర్ణయిస్తుంది నా మీద.
సార్, నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం మీ ఇంటికి రావటం అనేది ఒక చర్చనీయాంశమే కదా.
నేరుగా.
అది మీరు నడిపిండొచ్చు కానీ నాకైతే అటువంటి ఊహ లేదు, అటువంటి ఏ నేను అనుకోలేదు కూడా. కంపల్సరీ సీట్ నాకే వస్తుందన్న నమ్మకం మీద నేనున్నా.
బీజేపీలో కొనసాగుతారా సార్?
కొనసాగుతూనే ఉన్నా కదా, చూస్తూనే ఉన్నావు కదా, డౌట్ ఎందుకు వస్తుంది నీకు?
అంటే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి సీట్లు రాని వాళ్ళు పార్టీలు మారుతున్నారు, సహజంగా మారింది.
అవన్నీ చర్చలు అవన్నీ వద్దు. మీకు రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిండని అడిగిండ్రు, దానికి నేను మీకు జవాబు చెప్పిన. ఓకే, ధన్యవాదాలు.
సో అది మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడిన తరువాత మీడియాతో మాట్లాడిన విషయం. సీటు గురించి ఏమీ మాట్లాడలేదు, నేను ఈ పార్టీలో హ్యాపీగానే ఉన్నాను, బీజేపీలోనే కొనసాగుతున్నాను అని పేర్కొన్నారు. భవిష్యత్తు ఏంటి అనేది పార్టీ అధిష్టానమే నిర్ణయిస్తుందని మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మాట్లాడారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి కలవడానికి కారణం మాత్రం నాకు టికెట్ రాకపోవడం బాధ కలిగించిందనే ఉద్దేశంతోనే నాతో కలవడానికి, మాట్లాడడానికి సీఎం వచ్చారు అని చెప్పారు. కానీ పార్టీలో జాయిన్ అవ్వాలని కానీ లేదా సీటు కేటాయింపుల గురించి కానీ మా మధ్య చర్చ రాలేదు అని జితేందర్ రెడ్డి అంటున్నారు. ఇప్పటికే ఆయన పార్టీ వీడుతారు, కాంగ్రెస్ లో చేరుతారు అనే ప్రచారం జోరుగా జరుగుతున్న నేపథ్యంలో ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పాలి. బీజేపీలోనే కొనసాగుతున్నాను, తన భవిష్యత్తుని అధిష్టానమే నిర్ణయిస్తుందని పేర్కొన్నారు ఆయన. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి తనకి కాంగ్రెస్ లో పార్టీలోకి ఆహ్వానించారని కూడా వార్తలు కూడా విన్నాము. ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానం ఇచ్చారు. నేను పార్టీలో హ్యాపీగానే ఉన్నాను, నా భవిష్యత్తుకు సంబంధించి పార్టీ అధిష్టానమే నిర్ణయిస్తుంది, నేను బీజేపీలోనే కొనసాగుతున్నానని తెలిపారు. అయితే మార్నింగ్ పేపర్లో జితేందర్ రెడ్డికి సీట్ రాలేదని తెలిసి రేవంత్ రెడ్డి నన్ను కలవడానికి వచ్చారు తప్ప మా మధ్య ఇంకా ఎలాంటి డిస్కషన్ జరగలేదు. పార్టీ మారాలని కానీ లేదా సీటు కేటాయింపుల గురించి కానీ మా మధ్య ఎలాంటి చర్చ జరగలేదు. కేవలం నాకు సీటు రాకపోవడంతో బాధ కలిగిందని నన్ను కలిసేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చారని ఆయన తెలిపారు. పార్టీ పరంగా కానీ, పార్టీలో జాయిన్ అవ్వాలని కానీ లేదా పార్టీలో సీటు కేటాయిస్తామని కానీ ఎలాంటి చర్చ మా మధ్య రాలేదు అని జితేందర్ రెడ్డి చెప్పారు. అయితే ఇప్పటికే మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి మహబూబ్ నగర్ టికెట్ ఆశించి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆయన కాంగ్రెస్ లోకి జాయిన్ అవబోతున్నారు అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నేను పార్టీ మారట్లేదు అని స్పష్టం చేశారు జితేందర్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు. ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చిండు, ఇంతే. ఇంకా దాని తప్ప వేరే ముచ్చట ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారు?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా మహబూబ్నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీటు రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట, ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట. అది చూసినా అన్న చాలా బాధగా ఉంది, అందుకని నేను కలిసిపోనికి వచ్చినా అని చెప్పి.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి? అసలు ఏమన్నా డిస్కషన్ ఏమన్నా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు already they offered their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే 2009లో మీరు చేవెళ్ళ నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ళ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అవును,
మల్కాజ్గిరి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరందరూ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీటు గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట. మల్కాజ్గిరి
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చిండు.
మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీరు మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను. మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు? హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను. ఓకే,
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంది?
భవిష్యత్తు మా అధిష్టానం నన్ను నిర్ణయిస్తుంది నా మీద.
సార్, నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం మీ ఇంటికి రావటం అనేది ఒక చర్చనీయాంశమే కదా.
నేరుగా
అది మీరు నడిపిండొచ్చు కానీ నాకైతే అటువంటి ఊహ లేదు, అటువంటి ఏపీ నేను అనుకోలేదు కూడా. కంపల్సరీ సీట్ నాకే వస్తుందన్న నమ్మకం మీద నేనున్నా.
బీజేపీలో కొనసాగుతారా సార్?
కొనసాగుతూనే ఉన్నా కదా, చూస్తూనే ఉన్నావు కదా. డౌట్ ఎందుకు వస్తుంది నీకు?
అంటే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి సీట్లు రాని వాళ్ళు పార్టీలు మారుతున్నారు, సహజంగా మారింది.
అవన్నీ చర్చలు అవన్నీ వద్దు. మీకు రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిండని అడిగిండ్రు, దానికి నేను మీకు జవాబు చెప్పిన. ఓకే.